నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th మార్చి 2025 గురువారం సాయంత్రం 8:30 గంటలకు ఇక్కడ నిర్మల్ టు ఖానాపూర్ రోడ్లో న్యూ ఎస్ బేకరీ.
కొండాపూర్.
తమ్ముడు, నీ పేరేంటిది?
కొండాపూర్.
కొండాపూర్. ఇది మీదేనా బేకరీ?
పేరు ప్రకాష్.
తమ్ముందా బేకరీ ముంగట వీడియో చేస్తున్నా. ఈ సార్ వాళ్ళు నాకు ఏ ఊరు సార్ ప్రాపర్?
దగ్గర.
బిచ్కొండ, బిచ్కొండ, బిచ్కుంద, అది కామారెడ్డి జిల్లా, బాన్సువాడ మండల్.
బాన్సువాడ పక్కన. బాన్సువాడ పక్కన.
అది మండలా ఓన్లీ గ్రామమా?
బిచ్కుంద కూడా మండలం.
మండలేనా? కామారెడ్డి జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి నాకు అమౌంట్ మొత్తం ఆన్లైన్ చేసారు. నేను అయితే ఏ బండి అయినా ప్రతి బండి జగిత్యాల తీసుకుపోయిన తర్వాత డెలివరీ ఇస్తా. ఎందుకంటే చిన్న చిన్నగా ఏమన్నా నాన్ స్టాప్ వస్తున్నాం కాబట్టి బ్రేక్ లైనర్లు కానీ ఇంటీరియర్ వాషింగ్ కానీ ఏదైనా ఉంటే కూడా చేపించి నేను కస్టమర్కు హ్యాండ్ ఓవర్ చేస్తాను. కానీ సార్ వాళ్ళకు రేపు హైదరాబాద్ వెళ్ళేది ఉందంటే వాళ్ళు డైరెక్ట్ ఆ బిచ్కొండ నుంచి ఇప్పుడు నిర్మల్ బైపాస్కి వచ్చారు. నేను ఇప్పుడు ఖానాపూర్ రూట్లో వీళ్ళకి బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ ఇచ్చేసిన, ఓనర్ పెట్టిన 29/30 సంతకాలు, బండికి సంబంధించిన ఆల్ పేపర్స్ ఇందులో ఉన్నాయి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ నేనే చేపిస్తా, అప్పుడు పేపర్లు మొత్తం తీసుకొని వస్తాడు. ఒకటేమో ఇప్పుడు రన్నింగ్ కీ ఇది. ఇవి ఒకటి మాన్యువల్ కీ ఉంది, ఒకటి రిమోట్ కీ. ఇప్పటి వరకు వాడలే, కవర్ కూడా తీయలే. షోరూమ్ నుంచి అయితే ఎట్లయితే వస్తుందో, మీకు క్యూఆర్ కోడ్ కూడా ఉంది. షోరూమ్ నుంచి ఎట్లయితే వస్తుందో కస్టమర్ అట్లనే మనకి ఇచ్చేసిండు. సింగిల్ ఓనర్ బండి, 2019 manufacturing, 19 registration, Toyota Innova Crysta 2.8 G automatic, Delhi number. మీకు కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు ఈ నెంబర్ తోటి. ఈ సార్ వాళ్ళకి ఇప్పుడు నేను బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. సార్ నమస్తే, మీ పేరు? రతన్. మీ మొబైల్ నెంబర్? 9885816028 సార్ది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. ఈరోజు బండి ఇప్పుడు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. వీళ్ళు బండి తీసుకొచ్చి నా దగ్గర పెడితే నేను రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా. వీళ్ళకు వితౌట్ రిజిస్ట్రేషన్ నేను 15,20,000కు బండి అమ్మినా. నాకు మొత్తం పేమెంట్ అంతా సార్ మొత్తం ఆన్లైన్ చేసేసిండు. కొంచెం చిన్న బ్యాలెన్స్ ఉంది, అది నేను రేపో ఎల్లుండి నాకు కలెక్ట్ చేసుకుంటే ఇబ్బంది లేదు. ఇప్పుడు వీళ్ళు ఇక్కడికి వెళ్ళి బండి తీసుకుపోతారు సార్. ఇక్కడి వరకు బండి క్షేమంగా తీసుకొచ్చి నేను బండి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన. సార్ బండి ఎట్లుంది?
గాడి లేకే.
చెప్పినట్టు ఏమన్నా మిస్టేక్ ఉందా? ఓకే కదా, క్లిప్ ఒకటి ఇచ్చి అంతే కదా. అయితే నేను యూట్యూబ్లో వీడియో చేసినప్పుడు దాని బంపర్లోకి వెళ్ళి క్లిప్ అది ఇరిగిపోయింది. అది నేను జగిత్యాల పోతే చేసిద్దు, కానీ సార్ ఇక్కడనే హ్యాండ్ ఓవర్ చేసుకుంటుండు. వాళ్ళు రేపు మార్నింగ్ హైదరాబాద్ వెళ్తారంట. ఈ బండి soldouts అయిపోయింది సార్. నేను బై రోడే బండి తీసుకొచ్చిన, ఫాస్టాగ్ కూడా వాళ్ళ పేరు మీద వేయించిన. బండి ఎక్కడెక్కడ ఫాస్టాగ్ దాటితే అక్కడక్కడ సార్కు మెసేజ్లు కూడా వచ్చినాయి. soldouts అయిపోయిన వీడియో కూడా ఎందుకు వేస్తున్నా అంటే, మన వీళ్ళలాగా ఎవరన్నా ఈ చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు ఉంటే సార్ని ఎంక్వైరీ చేయండి, మీరు ఇబ్బంది లేదు, ఫీడ్బ్యాక్ తీసుకోరి. జెన్యూనే ఓకే, మనం డబ్బులు ఇస్తే బండి ఇక్కడ దాకా తెచ్చిస్తాడంటే ఈ సార్ ద్వారా నాకు కాల్ చేయరు సార్, నేను మీకు మంచి బండి తెచ్చిచ్చే ప్రయత్నం చేస్తా. నేను ఈ ట్రిప్లో మొత్తం 3 వెహికల్స్ తీసుకొస్తున్నా. ఒకటి మహీంద్రా XUV 500 W9, ఆ సార్ లండన్ నుంచి డబ్బులు పంపించిండు.
ఆయనకే సేమ్ మన కార్లు.
ఆ బండి వచ్చేసి జెడ్ ఆటో, అది హైదరాబాద్ నుంచి డబ్బులు పంపించిండు. ఆ సార్ బండి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటే ప్రకాష్ తీసుకుపోయి ఆ సార్ దగ్గర అప్పచెప్పి ఫోటో తీసుకుంటాడు. వీలైతే ఒక వీడియో కూడా తీసుకోమని చెప్తా. ఇప్పుడు మేము ఇటు నుంచి ఇటు జగిత్యాల వెళ్ళిపోతున్నాం సార్.
అదేనే ఇప్పుడు ఇది పోయిందా?
ఈ బండి soldut అయిపోయింది. సార్కి హ్యాండ్ ఓవర్ చేసిన, ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చేసిన, ఏం లేవు నా దగ్గర.
అది కూడా అయిపోయిందా?
బండికి సంబంధించిన 3 కీస్ ఇచ్చేసిన, మీకు బండి నేను హ్యాండ్ ఓవర్ చేసిన. ఒకసారి చుట్టూ చూసుకోర్రి, మళ్ళీ రేపు పొద్దుగాల ఇది పోయింది అది పోయింది అని నన్ను అడగదు. ఓకేనా sir? Thank you madam.
Back side clip కూడా ఉంది కదా సార్ దానికి?
రెండు రెండు వేయండి ఇట్లా వెనక సార్ ఒకసారి చూడండి మొత్తం. వీల్ పైన జాగ్రత్త చూపెట్టు ప్రకాష్. ఫోన్ లైట్ అయ్యి తీ లాగా సార్. ఇప్పటి వరకు ఓపెన్ చేయలే. షోరూమ్ నుంచి ఎట్లయితే వచ్చిందో అట్లనే ప్యాకింగ్ అట్లే ఉంది చూడు. కింద పెట్టలే వీల్ పైన జాగ్రత్త, కంపెనీ ఫిట్టింగ్. ఓకేనా సార్? రైట్, నమస్తే, జయ శ్రీరామ్. ఇది నాగ్పూర్ టు హైదరాబాద్ హైవే, ఢిల్లీ పోతుంది రోడ్డు. ఇది XC 500. ఇది నేను ప్రెజెంట్ ఇక్కడ
వస్తారు రాకుండా.
కొండాపూర్ గ్రామం, ఇది కొండాపూరు ఖానాపూర్ రోడ్లో వీడియో చేస్తున్నా సార్. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.